హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై రెండు అనగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై రెండు శనివారం రోజున ఏరువాక పౌర్ణమి రాబోతుంది. దీనికే జ్యేష్ఠ అనే పేరు. ఏరువాక పౌర్ణమి రైతులకు సంబంధించిన అతిపెద్ద పండుగ. దున్నడానికి సిద్ధంగా ఉన్న పంట పొలాలను శుద్ధి చేసుకొని సేద్యం మొదలుపెట్టే ఉత్సాహాన్ని ఏరువాక పున్నమి అంటారు. చేసే పూజ ప్రతి ఇది అయితే ఈ రోజు తులసి చెట్టు మొదట్లో దీన్ని ఈ చల్లితే చాలు, మీకు ఉన్న కష్టాలు కూడా పోతాయి, కన్నీళ్లు పోతాయి, దుఃఖం పోతుంది. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న సమస్యలన్నీ కూడా పోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారని శాస్త్రం చెబుతుంది. తులసి మొక్క గురించి అందరికీ తెలుసు. అందరి ఇళ్లలోనూ తులసి చెట్టు ఉంటుంది. చాలా ప్రాముఖ్యత ఉంది. మన దేవుళ్ళతో పాటు కొన్ని మొక్కలలో పరమ పవిత్రంగా భావించే పూజ చేస్తూ ఉంటాము. చాలా ప్రతిరోజు పూజింపబడే మొక్కల్లో తులసి మొక్క ఒకటి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన మొక్క తులసి మొక్క. లక్ష్మీదేవి స్వరూపంగా కూడా. అందుకే శ్రీ మహావిష్ణువు పూజల్లో తులసి ఆకులను ఖచ్చితంగా ఉపయోగిస్తారు. దీనివల్ల లక్ష్మీ సమేతంగా విష్ణుమూర్తి అనుగ్రహం లభించి విశేష అని ప్రజాశాస్త్రం. తూర్పు దిశలో తులసి మొక్కను ఉంచాలి. ఒకవేళ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్క నాటేందుకు స్థలం లేకపోతే ఉత్తరం లేదా ఈశాన్యంలో కూడా దిక్కులో తులసి మొక్కను పెంచవచ్చు. నాటడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. అరటి చెట్టు దగ్గర తులసి మొక్కను నాటితే చాలా మంచిది. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కకు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీనిని ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది, సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్కను ఎంతో ప్రా ప్రధానమైనదిగా పరిగణిస్తారు. అయితే ఈ తులసి మొక్క దగ్గర ఏరువాక పౌర్ణిమ రోజున ఈ ఒక్కటి పోస్తే చాలు, మీ కష్టాలు, కన్నీళ్లు, దుఃఖాలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. అంటే చాలామంది చెప్పుకోలేని సమస్యలతో వారి వారి లోపల వారే ఏ నలిగిపోతూ ఉంటారు. ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటారు. నాకెందుకు కష్టాలు వస్తున్నాయి అని బాధపడిపోతూ ఉంటారు. ఇలాంటి కష్టాలు ఉన్నవారందరూ కూడా తప్పక ఈ పౌర్ణిమ రోజున తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేశారంటే మంచి ఫలితాలను పొందుతారు. మరి ఏమి చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ప్రాచీన కాలం నుండి జ్యేష్ఠ పౌర్ణిమకు ఏరువాక పౌర్ణిమ వ్యవహరిస్తూ ఉన్నారు. అర అధర్వణ వేదం ఏరువాకను చెప్తుంది. ఈరోజు పాలక్షేత్రంలో కొన్ని మంత్రాలతో సూచించే నాగలితో భూమిని ఈ విత్తనాన్ని చల్లటం ఆచరణలో ఉంది. ఈ పండుగను ప్రస్తావిస్తారు శిరోధన మహారాజు. ఆనాడు కలవరిస్తూ అంచనగా ఈ ఏరువాకను ప్రారంభిస్తూ బంగారు నాగలిని కనుక వర్షం అందించినట్లుగా ఇతిహాసంలో ఏరువాక గురించి సాహిత్యంలో ఉంది. కొన్ని వేల సంవత్సరాలు అతి ప్రాచీన పండుగ ఏరువాక పౌర్ణమి. కృష్ణదేవరాయల కాలంలో కూడా ఏరువాక సందర్భంగా రైతన్నలను సముదాయించినట్లు తెలుస్తుంది. ఇది ఈ ఏరువాక పౌర్ణిమ రోజున కష్టాలు, కన్నీళ్లు, ధన సమస్యలు, దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నా అని బాధపడేవారు ఒక చిన్న గ్లాస్ లేదా బాటిల్ తీసుకోండి. దానిలో కొన్ని ధనియాలను వేయండి. ఒక స్పూన్ ధనియాలు వేయండి. చిటికెడు కుంకుమను కూడా వేయండి. ఆ తర్వాత కొంచెం వాటర్ పోయండి. గ్లాస్ సగానికి పోయండి. ఆ తర్వాత వాటిని ఈ బాగా కలిపి, అంటే బాగా మిక్స్ చేసి మీ చేతిని గ్లాస్ పైన మూతలా పెట్టి మీరు పడుతున్న కష్టాలు పోవాలని కోరుకోండి. మీకు ఉన్న దుఃఖ బాధలు, ఆర్థిక సమస్యలు, ఇలా మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య పోవాలని సంకల్పం చెప్పుకోండి, మనసులో చెప్పుకోండి చాలు. ఇలా చెప్పుకున్న తర్వాత ఈ వాటర్ని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో పూజ చేసే తులసి మొక్క మొదట్లో పోసేయండి. ధనియాలతో సహా పోసేయండి. అయితే ఈ పరిహారం చేస్తే చేసిన విషయం మర్చిపోండి. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లో మీకు ఖచ్చితంగా శుభవార్తను వింటారు. ఎందుకంటే ఈ పౌర్ణిమ తేలిక చాలా శక్తివంతమైనది కనుక ఇరవై నాలుగు గంటల్లో మీ కోరిక నెరవేరుతుంది అని. ముఖ్య విషయం ఏమిటి అంటే ఈ పరిహారం రహస్యంగా చేసుకోవాలి. చేసినట్లు చేస్తున్నట్లు ఎవరికి చెప్పకూడదు. ఇంట్లో వారికి కూడా చెప్పుకోకూడదు. చెప్పవచ్చు ఫ్రెండ్స్కి, బయట వారికి మాత్రం చెప్పకూడదు. అలా అలాగే ఉదయం పూట కానీ, సాయంత్రం పూట కానీ, సంధ్యా సమయంలో కానీ ఈ పరిహారాన్ని చేయాలి. రాత్రి సమయంలో చేయకూడదు. ఈ నియమాలను పాటిస్తూ ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీ సమస్యలు పోతాయి. అమ్మవారి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మీ అమ్మవారే మిమ్మల్ని ముందుండి నడిపిస్తుంది. మీ కష్టాలు కన్నీళ్లు కాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. కొంచెం నీరు కలిపి ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే పచ్చగడ్డిని గోవుకి ఆహారంగా పెట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలు పోతాయి. నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. పౌర్ణిమ రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరం అవుతాయి. మనలో ఆత్మకత చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లము కలిపి గోవులకు ఆహారంగా పెట్టడం వలన మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి. పౌర్ణిమ రోజున నానబెట్టిన పెసర్లను ఆవుకు పెట్టడం వల్ల విద్య అభివృద్ధి కలుగుతుంది. పౌర్ణిమ రోజున ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. క్యారెట్లను ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. ఈ ఐశ్వర్యం కలుగుతుంది. పౌర్ణిమ రోజున గోవుకు దోసకాయలను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులు అవుతారు. ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. గోవుకు వంకాయలను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. టమాటాలను ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులను కలుగుతాయి. ఈరోజు గోవుకి బెండకాయలను ఆహారం పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. ఈ దొండకాయలను పౌర్ణిమ రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్న పిండి బెల్లం కలిపి గోవులకు ఆహారంగా పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినప పిండి మరియు బెల్లము కలిపి పౌర్ణిమ రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. సంపూర్ణ ఆరోగ్యం పొందుతారు. కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. ఇలా పౌర్ణిమ రోజున ఈ పదార్థాలను భక్తితో గోవుకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయని, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని చెప్తున్నారు. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత పదకొండు సార్లు ఓం నమో భగవతే గోమాతయే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, రాజయోగం పడుతుంది. చెప్పినట్లుగా ఈ నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.